నమస్తే, welcome to journalist Navatha. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ ప్రాంతంలో మతోన్మాదుల దుశ్చర్యకు అలాగే సంఘ విద్రోహ శక్తులకు సజీవ సాక్ష్యాన్ని ఈరోజు నేను మీకు చూపిస్తా. ఈ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇక్కడ వీళ్ళు కనిపిస్తున్నారు కదా రోడ్ల మీద, పేరుకు వక్ఫ్ బోర్డు సవరణ చట్ట బిల్లుకు వ్యతిరేకంగా నిరసనలు. ఇక్కడెక్కడైనా మీకు వక్ఫ్ బోర్డు నిరసనలు వ్యతిరేకంగా కనబడుతున్నాయా? కానీ వీళ్ళు ధ్వంసం చేస్తున్న షాపులు కానీ వీళ్ళు ధ్వంసం చేస్తున్న ఇల్లు కానీ ఎవరియో తెలుసా? హిందువులవి. చట్టం తీసుకొచ్చింది హిందువులా? పోనీ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం జరిగితే లాభం వచ్చేది హిందువులకా? లాభం జరిగేది ముస్లింలకు. చేసింది చట్టం కేంద్రం, కానీ బలవుతుంది హిందువులు. అంటే ఎంత పక్కా ప్లాన్ ప్రకారం మతోన్మాదులు సంఘ విద్రోహ శక్తులు దారుణాలకు దిగుతున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది బెంగాల్లోని హుగ్లీలో. పాపం వాళ్ళు ఏమి చెయ్యలేని, చూడండి పడేస్తుంటే వాటిని పట్టుకోవాలన్నా భయపడే స్థితి. హిందువులు ఉంటున్న ప్రాంతంలో జరిగిన విధ్వంసకాండకు ప్రతీక ఇది. కళ్ళ ముందు ఇంత దారుణం జరుగుతుంటే ఏ కమ్యూనిస్ట్ కలం కూడా రాయలేకపోతుంది. అలాగే రాజ్యాంగం, ప్రజాస్వామ్యం అని మాట్లాడే మేధావులు నోరు మెదపలేకపోతున్నారు. మేధావులు, మేధావులు కాదు. ఇంత జరుగుతుంటే వాళ్ళకు నోర్లు రావట్లేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి రద్దు చేసిన దాని గురించి మాట్లాడుతూ, లేకపోతే యూసీసీ అమలు చేయడం తప్పు, సిఏఏ అమలు చేయడం తప్పు, ఎన్ఆర్సీ అమలు చేయడం తప్పు అని మాట్లాడి కళాలను కదిపి హా హిందూ వ్యతిరేకానికి సంబంధించి అక్షరాలను సిరాక్షరాలతో లిఖించే వాళ్ళు ఈ రోజులు హిందువుల మీద జరుగుతున్న దారుణం మీద వాళ్ళ సిరాక్షరాలు ఎందుకో కదలట్లేదు. ఇక్కడ ఓ పాస్టర్ చచ్చిపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఆ పాస్టరు తాగి యాక్సిడెంటల్లో చచ్చిపోతే దానికి వ్యతిరేకంగా రోడ్డు మీదకి వచ్చి నిరసన చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. ఈ రోజు ఇంత దారుణంగా హిందువులను భయపడుతుంటే మరి ఏడబోయినరు కమ్యూనిస్ట్ పార్టీలు? ఏమన్నా కమ్యూనిస్ట్ పార్టీ అంటే హిందూ వ్యతిరేకమా? అవునులే, పంచాంగ శ్రవణం వద్దు అని ఉగాది రోజు పంచాంగ శ్రవణం పక్కన పెట్టేసి ఏదో ఉద్ధరించడానికని టిఫిన్ల పేరుతో జనాలను మీ వైపు లాక్కోవాలని ప్రయత్నం చేసినప్పుడే మీకు హిందువుల మీద ఎంత ప్రేమాభిమానం ఉంది, రాజ్యాంగం అంటే ఎంత గౌరవం ఉంది అనేది అర్థమైంది. మీరు దీని గురించి మాట్లాడతారు అనుకోవడం మా పిచ్చే, నిజంగా మా పిచ్చే. హా, ఎక్కడ పోయినరు ఎక్కడ పోయినరు పాలస్తీనాలో అన్యాయం జరుగుతుందని మాట్లాడేటోళ్ళు, ఇంకెక్కడో మాట్లాడేటోళ్ళు ఈరోజు ఇంత జరుగుతుంటే పశ్చిమ బెంగాల్లో ఏడబోయినాయి మీ నోర్లు, ఎందుకు మూతపడ్డాయి? సమాధానం చెప్పండి. మాటలు రావట్లే.
హిందువులం అని చెప్పడానికి గర్వపడాలి. కానీ హిందువు అనే దానికంటే కూడా ఈరోజు రాజకీయ నాయకులు నేను సుడో సెక్యులర్ని అని బూట్లు నాకుతూ బతుకుతున్నారు చూడండి. మీవి ఒక బ్రతుకులేనా? ఆలోచించండి. ఏదో ఒక రోజు మళ్ళీ చెప్తున్నా, ఆ ఇంటికి వచ్చిన ప్రమాదం మీ ఇంటి గడప కూడా తాకుతుంది. ఆ రోజు మీకు అర్థమవుతుందా ఇంట్లో పడే వాళ్ళ ఆవేదన? హా? ఎందుకు మీ నోర్లు పెకలట్లేదు? పెకిలిచ్చండి. లేకపోతే పెకిలిచ్చని ఆ నోర్లు శాశ్వతంగా ఎక్కడా మాట్లాడడానికి వీలు లేకుండా ఓటు ద్వారా ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఆ రోజు వస్తుంది. చూసాం, ఈ దేశాన్ని ఆక్రమించాలని, ఇక్కడ మహిళలను అవమానించాలని చూసిన ప్రతి ఒక్కడి చరిత్ర ఏమైందో చూశారు. మీ చరిత్ర కూడా కాలగర్భంలో కలిసిపోకుండా ఉండాలంటే ఇలాంటి వాటికి సంబంధించి గళం విప్పి మాట్లాడండి, స్పందించండి. ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని మీ అక్షరాలను లిఖించండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం జర్నలిస్ట్ నవత ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Are voice journalist Navatha రెండు కూడా మన ఛానల్లే అండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని, మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ కంటెంట్ వైరల్గా మారాలి అనుకుంటే ఒక లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.